Karimnagar Rajasthani సేవా సమాజ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక గణనాథుడు ఇప్పుడు ఒక హైలైట్గా నిలుస్తుంది. Karimnagar పట్టణంలోని బోయవాడ ప్రాంతంలో ఉన్న ఈ రాజస్థానీ సేవా సమాజ్ ఆధ్వర్యంలో వెరైటీ కాన్సెప్ట్తో ఈ రాజస్థానీ సేవా సమాజ్ ఆధ్వర్యంలో వినాయకుని ప్రతిష్ట మాత్రం ఇక్కడ జరుగుతుందని చెప్పొచ్చు. మనతో పాటు నగరంలోని రాజస్థానీ సేవా సమాజ్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న నిర్వాహకులు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అంటే ఈ రాజస్థానీ సేవా సమాజ్ ఆధ్వర్యంలో ఎన్ని సంవత్సరాలుగా ఇక్కడ వినాయకుని ప్రతిష్ఠిస్తున్నారు, ఎలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు?
Karimnagar లో ఇది దాదాపు నాకు తెలిసి 70వ సంవత్సరం. పాత బజార్లో ఫస్ట్ నంబర్ ఉండే, సెకండ్ నంబర్ మొదటి నుండి మా మార్వాడి సమాజ్ది 70వ సంవత్సరం ఇది. ఏడుకొండల స్వామి దర్శనమని సప్తద్వారాలు తెరుచుకుంటూ అన్నమయ్య దర్శనంతో స్టార్ట్ చేసినాం. ఆ నెక్స్ట్ ఇయర్ అమర్నాథ్ దర్శనం, ఇట్లా ఒక 3-4 ఇయర్స్ కంటిన్యూ చేసిన తర్వాత జనాలకు ఏదన్నా ఒక కొత్త తీరులో దర్శనాలు ఉండాలని ఈ సంవత్సరం కూడా అక్షంతల గణపతి అని, తర్వాత మ్యాజిక్ షో అని, చిన్నపిల్లలకు ఒక ఎంటర్టైన్మెంట్ గురించి అని మ్యాజిక్ షో అని, తర్వాత Venkateswara Swamy దర్శనం ప్లస్ లడ్డు ప్రసాదం అని పెట్టేసి దానికి దేవుని దయ వల్ల ఇప్పటివరకు అయితే మా Karimnagar ప్రజలు ఎప్పుడు మార్వాడి టెంపుల్ ఏం పెడతారని ప్రతిసారి ఎదురు చూస్తుంటారు. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మేము కూడా ఈసారి కూడా ఏడుకొండల అన్నమయ్య స్వామి దర్శనాలు పెట్టాం.
మారుతున్న కాలానికి అనుగుణంగా బయట అంటే వేరే వినాయక మంటపాలకు సంబంధించి శోభాయాత్ర రోజు డీజే సౌండ్స్లతో హోరెత్తిస్తూ ఉంటూ ఆ శోభాయాత్ర కొనసాగిస్తారు. కానీ మీ మార్వాడి సమాజ్ మాత్రం భక్తి శ్రద్ధలతో ఏదైతే ఒక కీర్తనలు చేసుకుంటూ భజనలు చేసుకుంటూ ఒక భక్తితో మాత్రం మీరు శోభాయాత్ర చేస్తూ ఉంటారు కదా, దాని ప్రత్యేకత ఏంటి?
దాని ప్రత్యేకత ఏంటంటే మా దగ్గర పిల్లలందరూ భక్తి శ్రద్ధలతో చేస్తారు.
మా పిల్లలు
ఈ డీజిల్ గిట్ట మా దగ్గర పెట్టరు. మేమందరం భజనలు చేసుకుంటూనే నిమజ్జన కార్యక్రమం ముగిస్తాం.
ప్రతి సంవత్సరం కూడా ఒక వినూత్న కార్యక్రమం చేపడుతుంటారు. అంటే ఈ ఏర్పాట్లన్నీ అంటే దాదాపు అంటే Karimnagar local నుంచి కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా మీరు ఆర్టిస్టులను పిలిపించి ప్రత్యేకంగా Karimnagar భక్తుల కోసం చేపిస్తుంటారు. దీనికి ఎంత మేరకు వ్యయం ఖర్చు వస్తుంది, మీరు ఎలాంటి ఏర్పాట్లు చేస్తారు?
ఇది చాలా వ్యయప్రయాసాలతో కూడుకున్నది. అయినా మా యువ మంచ్ తరఫున మా పిల్లలు చాలా ఎంకరేజింగ్గా దీన్ని చేయాలి అని ఒక పట్టుదలతో చేసిండ్రు. ఎంత ఖర్చు అయినా పర్వాలేదు, Karimnagar కోసం మనం చేద్దాం, అందరూ ఆశీస్సులు పొందామని కొంచెం ఖర్చుతో కూడుకున్నదే అయినా ఏదో మినిమం టికెట్ పెట్టి దీన్ని నడిపిస్తున్నాం మేము. చాలా మంచి రెస్పాన్స్ ఉన్నది మాకు. అందరూ చాలా మంచి ఆశీర్వాదం ఇచ్చిపోతున్నారు మాకు.
మొత్తానికి ఏదైతే గణేష్ నవరాత్రులు 9 నవరాత్రుల సందర్భంగా కూడా తాము Karimnagar ప్రజల కోసం ప్రతి సంవత్సరం ఒక వినూత్న కార్యక్రమం చేపడతాము, ఒక వినూత్న పద్ధతిలో ఆ గణనాథుని ఏర్పాటు చేస్తాము. కోవిడ్ కారణాల వల్ల కొన్ని సంవత్సరాలు అంతరాయం వచ్చినప్పటికీ కూడా Karimnagar ప్రజల దృష్టిలో పెట్టుకొని ఈ ఏర్పాట్లన్నీ చేస్తామని చెప్తున్నారు నిర్వాహకులు. కెమెరా పర్సన్ సుమంతో శ్రీకాంత్, my3 news, Karimnagar.